Audio Jungle.
రాజగురువు అయినటువంటి ఒక పత్రికాధిపతిని కలుసుకొని ఎందుకు అంతసేపు చర్చించారు? ఆ చర్చ తరువాత ఈ అవిశ్వాస తీర్మానానికి చర్చకు అంగీకరించారు అంటే సంథింగ్ is there, ఏదో జరుగుతా ఉన్నది ఈ రాష్ట్రంలో, కేంద్రంలో జరుగుతా ఉన్నది. చంద్రబాబు నాయుడు గారికి భారతీయ జనతా పార్టీకి మధ్యన సయోధ్య జరుగుతా ఉన్నది. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని నమ్మి వాళ్ళు ముందుకు పోవాలని అనుకుంటున్నారేమోననేటువంటి భావన కలగడానికి అవకాశం ఉన్నదా? ఒకసారి ఆలోచన చేయమని మనవి చేస్తున్నా. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మేము అవిశ్వాస తీర్మానం ఇస్తే ఆ రోజు యాభై మంది ఉంటే ఆ రోజు అంగీకరించరా? మేము అవిశ్వాస తీర్మానం ఇచ్చి చివరికి రాజీనామాలు చేసి మేము బయటకు వస్తే ఇవాళ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారు అవిశ్వాస తీర్మానం ఇస్తే దాన్ని ఆమోదించి చర్చిస్తారా? ఏమిటి నాటకం? దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా ఉందని మనం చేస్తున్నాం. అంటే ఇవాళ ఇంకొక పరిణామం కూడా చూశాం. మా పార్లమెంటు సభ్యులు, రాజ్యసభ సభ్యులు ఇద్దరు మహాత్మా గాంధీ విగ్రహం దగ్గర పార్లమెంటులో నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే వారితో పాటుగా మా ఎక్స్ఎంపీలందరూ నిలబడితే తెలుగుదేశం పార్టీ వాడు వెళ్ళి ఎక్స్ఎంపీలు వచ్చి మహాత్మా గాంధీ స్టాచ్యూ దగ్గర నిరసన తెలియపరుస్తున్నారు, వాళ్ళని అడ్డుకోండి అని ఎందుకు ఫిర్యాదు చేశారంటున్నా. నీకు ప్రత్యేక హోదా మీద నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రత్యేక హోదా గురించి పోరాడుతున్నటువంటి మాజీ పార్లమెంటు సభ్యుల్ని ఎందుకు మీరు అబ్జెక్ట్ చేశారో దీనికి సమాధానం చెప్పాలని మనం చేస్తున్నాం. మీకేం కావాలంటే ప్రత్యేక హోదా అవసరంలా. ప్రత్యేక హోదా కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తులుగా మిమ్మల్ని మీరు చిత్రీకరించుకొని ఆంధ్రప్రదేశ్లో రాజకీయ లబ్ధి పొందాలనే తాపత్రయం తప్ప చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ గానికి చిత్తశుద్ధి లేనే లేదు అని చెప్పడానికి ఇంతకన్నా ఏం ఉదాహరణ కావాలంటున్నా. నేను ఒక్కటే మనవి చేస్తున్నా, మాకు చాలా బాధగా ఉంది. ప్రత్యేక హోదాని కాపాడుకొచ్చింది మేము. ప్రత్యేక హోదాని చంపేయడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తే దాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి ఉద్యమాలు చేసి యువభేరీలు పెట్టి నిరాహార దీక్షలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదాని బతికిస్తే ఆ ప్రత్యేక హోదాని వాళ్ళ భుజాన పెట్టుకొని నాటకం ఆడేటటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తూ రాజకీయ లబ్ధి చేస్తూ చివరికి మళ్ళా రెండవసారి నన్ను ఎన్నుకోండి, ప్రత్యేక హోదా తీసుకొస్తాను, నేను చంపబోయాను, మళ్ళా నేనే తీసుకొస్తాను అనేటువంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు నిజంగా బాధ కలుగుతా ఉంది. రాజకీయాల్లో ఇంత సిగ్గుమాలినటువంటి బిడియం లేనటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు ప్రవర్తిస్తున్నారు. చివరికి రాజీయే పడిపోయి ఇవాళ ఈ రకమైనటువంటి మహాకుట్రకు దారితీశారు. ఇది జరిగింది మహాకుట్ర అని మనం చేస్తున్నా. దీనికి సమాధానం ఎన్డీఏ ప్రభుత్వం తప్పక చెప్పాలని మనం చేస్తున్నా. నిన్నటిదాకా ఎన్డీఏ ప్రభుత్వంలో కొనసాగి ఇవాళ బయటకు వచ్చి మేము రాజీనామాలు చేసిన తర్వాత మేము పెట్టిన అవిశ్వాస తీర్మానాన్ని అంగీకరించుకోకుండా చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానాన్ని చర్చకు అంగీకరించారు అంటే ఇది కుట్ర కాదా అని అంటున్నా. సరే, ఈ కుట్ర ఏంటో ప్రజలకు తెలుస్తుంది. రాబోయే కాలంలో ఎప్పుడు చర్చ జరుగుతుందో, ఆ చర్చలో భారతీయ జనతా పార్టీ ఏం మాట్లాడుతుందో, చంద్రబాబు నాయుడు గారు ఏం ప్రజెంట్ చేస్తారో మనం చూద్దాం. తప్పనిసరిగా చూడవలసిన అవసరం ఉందని మనం చేస్తున్నాం. ఈ సందర్భంగా మరొకటి నేను చెప్పదలుచుకున్నా, భారతదేశంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ
లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.